ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం భూదానం టోల్ ప్లాజా వద్ద భారీగా నగదు పట్టుబడింది. సరైన పత్రాలు, బిల్లులు లేకుండా తీసుకువెళ్తూ ఉండగా 64 లక్షల నగదు, 14 సవర్ల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. డబ్బు తరలిస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నామని సీఐ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఎన్నికల సమయంలో నగదుతో ప్రయాణించవద్దని సూచించారు.
డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో నిన్న సాయంత్రం భూదానం టోల్ గేట్ దగ్గర వెహికల్ చెక్ చేస్తూ ఉన్నాము ఎలక్షన్లో భాగంగా. అలాగే నిన్న సాయంత్రం 9 గంటల టైంలో ఒక కారు నర్సీపట్నం శ్రీకాకుళం నుంచి చెన్నైకి వెళ్తూ ఉంది. ఆ వెహికల్ని చెక్ చేస్తే దాంట్లో ఎక్కడికి వెళ్తున్నారంటే వాళ్ళు పొంతనలేని సమాధానం చెప్పడం జరిగింది. తర్వాత ఆ వెహికల్ని చెక్ చేయగా దాంట్లో 64 లక్షల రూపాయల డబ్బులు మరియు ఒక 113 గ్రాములు ఒకటే లాంగ్ చైన్ ఉంది. ఈ దాని గురించి బిల్లులు కానీ అడిగితే ఎలాంటి బిల్లులు చూపించలేదు. దానివల్ల వాటిని సీజ్ చేసి IT డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది.